ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే సోమవారం ఇరవై తొమ్మిదో రోజు, అదే సారీ అండి, ఇరవై తొమ్మిదో తారీఖు నాడు సోమవారం రోజున మనకి సరస్వతీదేవి పూజ అనమాట అండి. ఆ సరస్వతీదేవి పూజకి రవ్వ కేసరి అనేటువంటి ప్రసాదం చేస్తారు. కొంతమంది దద్దోజనం చేస్తారండి. ఈ రెండు ప్రసాదాలు కూడా మీకు చూపిస్తానండి. అయితే రవ్వ కేసరి అనేటువంటిది బొంబాయి రవ్వతోటే చేస్తాము, బాగుంటుంది. అయితే దానికి కావలసిన పదార్థాలు ఏమిటో మీకు చెప్తాను అండి. ఇది రోస్టెడ్ అని అన్నా కూడా అండి, నేను ఒక ఒక పావు టీ స్పూన్ నెయ్యి వేసుకునండి, దోరగా వేయించుకుని పెట్టుకున్నాను. ఇగో ఇంత తీసుకున్నాను, మీకు కనపడింది కదండి. అయితే దీనికి నెయ్యి ఎంత కావాలి అంటే ప్రయా తయారైన తర్వాత ఇందులోకి సగం నెయ్యి పోస్తే రుచిగా వస్తుంది. మరి చక్కెర కావాలండి. చక్కెర ఎంత కావాలంటే ఇప్పుడు ఎంత రవ్వ తీసుకున్నామో రెండింతలు, అంటే దీ ఈ ఈ తీసుకున్నకి ఇప్పుడు ఇంత ఇంత రెండు గ్లాసుల్లో చక్కెర తీసుకుంటాను. దాన్ని తీసుకున్న తర్వాత మరి నీళ్లు పాలు కలిపి ఎంత పోస్తానంటే, ఇది కొంచెం చిక్కగా ఉందండి పాలు. ఇగో ఈ పాలు నీళ్ళు కలిపి రెండున్నర గ్లాసులు పూర్తిగా పోస్తాను. పోసిన తర్వాత దాంట్లోకి కొద్దిగా ఒక అర టీ స్పూను ఇలాచీ పొడి అనేది వేసుకుంటాము. అలాగే జీడిపప్పులు కిస్మిస్లు అనేది వేయించుకుని పెట్టుకున్నాను, వేసుకుంటాము. అయితే ఇప్పుడు గిన్నె ఇత్తడి గిన్నెకి చేస్తున్నా అండి. గిన్నె కాలేసాను. మీకు ఇగో చూపించిన పాలతో పాటు ఇంకొక రెండు గ్లాసులు నిండా పాల గిన్నెలోనే పోసేసుకున్నానండి. ఈ నీళ్ళు అనేది పోస్తున్నాను. ఇలా నీళ్ళు పోసిన తర్వాత ఏం చేయాలంటే ఇక ప్రసాదానికి తయారు చేసేది మీకు చూపిస్తాను. చూసారు కదా, అది ఇదిగోండి పాలు అవి మరుగుతున్నాయి. మీకు చక్కెర డౌట్ రావచ్చండి. ఇలా రెండు ఈ గ్లాసుడు ఇంకో గ్లాసుడు ఇగో ఈ రవ్వలోకి పోసేసుకున్నాను. అర్థమైంది కదండి. ఇప్పుడు ఇదిగో ఇలా చక్కెర వేసేసాను. ఈ రవ్వతోటి ఉండే చక్కెర కూడా వేసేసుకున్నాను. ఇది ఇప్పుడు మామూలుగా అలా సిమ్లోకి మీడియంలోకి మార్చుకుంటూ దగ్గరగా రానిచ్చేసుకోవడమే. రాచి రానిచ్చేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ దాకా ఇలాచీ పొడి వేసేసి దానిపైన ఇగో ఈ నెయ్యి వేసేస్తే చక్కగా వచ్చేస్తుంది ప్రసాదం. చాలా బాగుంటుంది, మెత్తగా కూడా ఉంటుందన్నమాట అండి. ఇగో ఇలాగ దగ్గరగా రానిచ్చుకుంటూ ఇగో ఇలా పెట్టుకొని దగ్గరగా ఐదు నిమిషాల్లో అయిపోతుందండి ప్రసాదం.
ఇగో చూడండి, ఇలా వచ్చేసింది కదా, ఎక్కడ ఉండకూడా లేదు, చక్కగా కరిగింది. అయితే ఇప్పుడు మనము ఇలాచీ పొడి, అలాగే రెండు చెంచాలు నెయ్యి, కావలసిన వాళ్ళు ఫుడ్ కలర్ ఏదో వేసుకుంటారు, గ్రీన్ కాస్తే గ్రీను, లేకపోతే ఎల్లో కలరు, లేకపోతే అదే దాన్ని ఏమంటారు సింధూరం కలరు. ఇగో ఇది ఉంది కానండి, మేము వాడం తక్కువ, ఎందుకో మా అమ్మాయి తెచ్చింది, అలాగే ఉంచాను ఫ్రిడ్జ్లో. కొంతమంది రోజు వాటర్ కూడా వేసుకుంటారట, అది మన ఇష్టంతో ఉంటుంది. నేను ఏది వేయనండి, మా అమ్మ మా అత్తగారు వాళ్ళు చేసినట్టుగా. ఇగో చూసారండి, నెయ్యి చూడండి ఎలా తేలిందోను. రెండే రెండు చెంచాలు వేసాను, మీకు ఎక్కువ చేయలేవు. చక్కగా పిల్లలకు కూడా ఇష్టంగా అప్పుడప్పుడు మనం ఇలాంటి స్వీట్లు చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఆరిందంటే చాలా గట్టిగా మంచిగా ఉండల్లా వచ్చేస్తుంది. చూసారా, ఇదిగో ఇంకొక చెంచాడు వేస్తా అండి. నెయ్యి వేసుకుంటేనే మంచి రుచి వస్తుంది. ఇంకొక చెంచా కూడా, అంటే మూడు చెంచాలు నిండా వేసాను. ఒకసారి చూపించమ్మా, కనపడిందండి. ఇప్పుడు అంటే ఎత్తుకెత్తు వేసుకోవచ్చు అనుకోండి, నేను కొంచెం తగ్గిపోయింది, ఈ నాలుగు కాయలు వేసుకున్నాను. ఇలా కలిపేసి ఇగో ఇలా ఉంటుంది. ఇంకా ఆరి ఇలా ఉండల్లా చక్క బాల్స్ కింద చేసేసుకోవడమేనండి. మరి ప్రసాదం తయారైంది చూశారు కదండి, కిందకి దింపి చూపిస్తానండి మీకు. ఇగో చూసారండి, చుట్టూరు నెయ్యి వచ్చింది. ఇంకా ఇప్పుడే కట్టాను కాబట్టి ఇగో ఇలా వచ్చింది. ఆరితే చక్కగా మంచి మంచిగా ఉండలు చేసేసుకుని నివేదన చేసి ప్రసాదం కింద పనిచేస్తాం. అదే అండి, దద్దోజనం కూడా చేసి చూపిస్తున్నాను. బుల్లి గ్లాసుడు అన్నం ఇలా వండేసుకోండి. అంటే చెంచాతో మీకు కలిపి చూపిస్తానులేండి. ఇగో ఇలా కలిపేసుకుని దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకోవడమేనండి. ఉప్పు వేసుకున్నాక ఇంత పోపు అనేది నేతి పోపే పెట్టుకోవాలి, మరి పెరుగు కలపాలి. ఆ పెరుగు కలిపేది పోపు ఏమేమి వేసుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తానండి. ఇదిగోనండి, మామూలుగా పెరుగు వేసేసాను, కొద్దిగా ఉప్పు వేసాను. ఉప్పు ఎక్కువ పట్టదు, ఒక పావు టీ చిన్న స్పూన్లో ఒక పావు టీ స్పూన్ వేసుకుని కలుపుకోండి. ఇలా కలుపుకునే కలుపుకున్నాక కొంతమంది పసుపు వేస్తారు, నేనైతే తెల్లగా ఉంటుందని పసుపు వేయను, ఇలాగే ఉంచేస్తాను. ఇలా ఉంచాక కాస్తే మనకి పుల్లగా ఉందనుకుంటే ఒక పాల చుక్క కూడా పోసుకోవచ్చండి, లేకపోతే కమ్మటి పెరుగు అయితే పాలు అక్కర్లేదు. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కనుకనండి, ఒక పావు టీ స్పూన్ దాకా మీకు అందాయింపుగా చూపిస్తున్నాను ఆ ప్రసాదానికి. ఈ ఆవాలు అయితే ఎక్కువ దొక్కండి. నెయ్యి నెయ్యి వేసాను ఒక చెంచాడు. నేతి పోపే పెట్టుకోవాలి, మజ్జిగ నూనె పోపు పనికిరాదు. అలాగే ఒక ఇగో ఇంత ఉందండి, ఈ ఈ పావు టీ స్పూన్ అనుకోండి జీలకర్ర వేసాను. దీనికి ఎక్కువ రుచినిచ్చేది మిరియం అల్లమేనండి. మిరియాలు చితకు మొత్తుకుంటే ఒక ఐదారు మిరియాలు అయితే ఎక్కువ దొక్కాను. ఇంకో చూసారా, ఇదిగో ఇది మిరియాలు, ఇదిగోండి ఇది అల్లం ముక్కలు చేశాను. ఒక పచ్చిమిరపకాయని చీలికలు చేశాను. కొంచెం వేగాక ఇది కూడా వేసేసి ఇంగు కూడా వేసుకోవచ్చండి. ఇంగు దద్దోజనంలో చాలా బాగుంటుంది. మీకు ఇంగు ఇష్టమైతే ఇంగు వేసుకోండి, నేను వేసుకుంటాను, ఎందుకంటే బాగుంటుంది, పేగులకు కూడా మంచిది. మనకి స్టమక్ పెయిన్ ఉంటే మజ్జిగలో ఇంగు వేసుకుని తాగమంటారు కాబట్టి నేను ఒక కొద్దిగా ఇంగు కూడా వేసాను. ఒక పావు టీ స్పూన్ లోపు, చిన్న స్పూన్లు ఉంటాయి కదా, వేసాను. ఒకసారి చూపించమ్మా. ఇంకోండి ఇప్పుడు అలా పోపు వేగుతుంది కదా, నేను ఇంకో ఇవి కూడా వేసేస్తున్నాను. ఇంకా వేగుతోంది కాబట్టి చిటపటలాడుతుంది ఆవాలు. విన్నాను కదండి. ఇవండి నైవేద్యాలు. సరస్వతి అమ్మవారికి దద్దోజనం, రవ కేసరి పెడతారు. కొంతమంది కొన్ని చోట్ల పాయసం పెడతారండి. అది మన ఇష్టంతో కూడుకుంది. మరి మా అమ్మని ఎలా కొలిచినా కూడా భక్తి ప్రపత్తులతోటి నివేదనలు చేసుకుంటూ ఆరోగ్యం పమ్మ తల్లి అని చెప్పి వచ్చిన భక్తులకి మనం ప్రసాదంగా పెట్టడం అనేది జరుగుతుందన్నమాట అండి. అది సంగతి. నేను అంటే వేసుకునే వాళ్ళు కొద్దిగా పసుపు అనేది వేస్తారు, కానీ తెల్లగా ఉండంటే కొంతమంది దానిమ్మ గింజలు వేస్తారు. అలాగే పోపు వేగుతోంది, కరివేపాకు రొబ్బ అది కూడా వేసేసాను, చిటపటలాడుతుంది. పోపు ఇలా వేగిపోయిన తర్వాత ఒక నిమిషం కట్టేసి ఈ మూకుట్లోనే ఉంచి చల్లారిన దాకా కలిపేయాలండి. కలిపేస్తే అప్పుడు దద్దోజనం రెడీ అయిపోతుంది అనమాట. శోభస్కరానికి కావాలంటే చిటికెడు పసుపు కూడా వేసుకోవచ్చు అనమాట అండి. అందుకోసమని చిటికెడు పసుపు వేస్తాను. మన అమ్మవారికి శోభస్కరం కదా, ఇక్కడెక్కడో పెట్టుకున్నాం పసుపు డబ్బాని తీసి ఇగో ఇక్కడ ఉందండి, చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. ఇంకోండి పోపులోకే వేసాను, ఇంకో చూసారా, ఇదిగోండి అది పసుపు వేసాను. పసుపు శోభస్కరం కదా, కలిపాక చూపిస్తాను. ఇదిగోండి సరస్వతీదేవి ప్రసాదమైనటువంటిది దద్దోజనం చక్క ఇలాగ వచ్చింది. అంటే ఎండుమిరపకాయ పోపు పెట్టలేదు ఏమిటని మీరు అనుకోవచ్చు. తిరుపతిలో ఎండుమిరపకాయ పోపు పెట్టారండి, ఇలాగే పెడతారు కాబట్టి ఇలా చేశాను అనమాట. వాళ్ళు అయితే పసుపు కూడా వేరు, తెల్లగా నేను చెప్పినట్టే ఉంచేస్తారు. నేను ఇక్కడ కొద్దిగా పసుపు అనేది వేశాను. అయితే సోమవారం ప్రసాదం అయినటువంటిది రవ్వ కేసరి దద్దోజనం అనేది చూపించడం జరిగింది. మీకు ఎలా వీలుగా ఉంటే అలాగా ప్రసాదం తయారు చేసుకొని చక్కగా అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే అష్టమది పండగ అయినటువంటిది పులిహోర అనమాట అండి, చింతపండు పులిహోర మంగళవారం వచ్చింది కదా, ఆ మంగళవారాన్ని అష్టం పండగది మీకు ముప్పయో తారీఖు అయింది. ఆ ప్రసాదాన్ని కూడా చూపిస్తానండి. ఇదిగోనండి దుర్గాష్టమికి చింతపండు పులిహోర అనేటువంటిదే నివేదన చేస్తాము. ఆ పులిహోరతో పాటు కొంతమంది పాయసం పెడతారు, కొంతమంది అదేంటి చక్కెర పొంగల్ లాంటిది పెడతారు. ఉత్తి పులిహోరే కాకుండా అనమాట. అష్టమి, నవమి, దశమి అనేటువంటిది మూడు పండగలకి కూడా తీపి పదార్థము అలాగే కారాంది చేస్తారు. మావేం పోతే ఎక్కువగా చింతపండు పులిహోర, సగ్గుబియ్యం పాయసం కానీ లేకపోతే బెల్లం పాయసం కానీ వండుతారనమాట అండి. ఇప్పుడు మీకు చింతపండు పులిహోర ఈ గిన్నెకి వచ్చింది కదండి. ఈ గిన్నెడు అంటే రెండు సోలేడు అంటే తవుడు బియ్యాన్ని కడిగేసేసి కొంచెం పసుపు వేసేసి గిన్నెకి అత్తీసర తెలుసు కదా, అత్తీసర పెట్టేశాను. ఈ విధంగా వచ్చిందండి. ఈ విధంగా వచ్చిన దాన్ని ఒక మూకుట్లోకి తిరగపెట్టేసిన తర్వాత చింతపండు ఇంతకి ఎంత కావాలంటే అంత చింతపండు కావాలండి. అంటే చిన్న పెద్ద నిమ్మకాయలు అయితే రెండు నిమ్మకాయలు, ఇంతంత నిమ్మకాయలు ఉంటాయి కదండి, అంత రెండు నిమ్మకాయల చింతపండుని శుభ్రంగా గుజ్జులా తీసుకుని ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే ఇలాగ ముద్ద వస్తుంది. ఆ ఉడికించిన ముద్దలో ఏం వేసుకున్నా ఇది నల్లగానే ఉంటుందండి పాత చింతపండు. నేను నాలుగు పచ్చిమిరపకాయలు, ఇన్ని మెంతి గింజలు వేసానా లేదని ఒక పావు టీ స్పూన్ మెంతి గింజలు, చిన్న చింతగింజ అంత బెల్లము, ఒక రెండు స్పూన్లు నూనె, ఇంత ఉప్పు ఒక చెంచాడు. ఆ తర్వాత ఇంకేటి చెప్పాను కదండి పసుపు, చిటికెడు పసుపు వేసి గుజ్జుని బాగా ఇలాగా రెడీ చేసేసుకోవడమండి. ఇవాళ పొద్దున్న తయారు చేసుకున్నాను ఇది, అదనమాట అండి. కాబట్టి ఇప్పుడు ఈ అన్నానికి ఒక మూడు స్పూన్లు దాకా పడుతుందన్నమాట. ఈ అన్నంలో కూడా ఒక చెంచాడు నిండా ఉప్పు వేసేసి ఉడికించుకున్నాను. ఇప్పుడు మీకు చెప్పిన పాలు అవగాహన వచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. అయితే మూకుడు పెట్టండి, ఒక గుప్పుడు పల్లీలు వేశాను. ఆ పల్లీలతో పాటు ఒక మూడు చెంచాల శనగపప్పు, ఒక మూడు చెంచాలు మినప్పప్పు, ఒక చెంచాడు ఆవాలు, తర్వాత ఒక అర టీ స్పూన్ ఇంగువ వేసానండి. వేసి ఇగో ఇప్పుడు ఈ పోపుని ఇలాగ కలుపుతున్నాను అనమాట. ఈ పోపుని కలిపి సగం వేగిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకున్నాను. ఈ ముక్కలను అందులోకి వేసేసి ఇంకొంచెం వేగుతుండగా ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసేసి పోపుని దోరగా వచ్చాక మీకు కలపడం అనేది చూపిస్తాను. ఎంతెంత ముక్కలు చేశారో చూడు. ఇదిగో చూ చూడండి, పచ్చిమిరపకాయలు వేసేసాను. ఇప్పుడు దోరగా వేగుతుంది, పోపు బాగా వేగింది. ఇదిగో కరివేపాకు కూడా వేసేసాను. ఈ కరివేపాకు పచ్చిమిరపకాయలు కొంచెం వేగాకండి ఈ చింతపండును కూడా ఇందులోకి వేసేసుకొని నేను కొద్దిగా మీకు చూపిస్తున్నా అండి. ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క ఉంటే దాన్ని వేయించి పొడి, అలాగే నాలుగు స్పూన్లు నువ్వులు కూడా దోరగా వేయించేసి రెండు కలిపి పొడి వేసాను. ఇగో ఈ పొడిని ఇందుకు ఇగో చూశారు కదా, అలా వేసేసాను. ఇప్పుడు ఆ పోపును కూడా, ఈ పోపు దోరగా వేగిపోయింది చూడండి. ఇంకో పచ్చిమిరపకాయలు కూడా చక్కగా వేగింది. ఇగో ఇది మా వారు చేయమంటే పచ్చిమిరపకాయలు చూడండి ఎలా కట్ చేసి ఇచ్చారు. ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు నాలుగు చెంచాల దాకా వేస్తాను. ఇంకో చూడండి, ఇంకో ఇదిగోండి, ఇది ఒక చెంచా నిండా వేసాను కదా అత్తావుడు దానికి. ఇదిగోండి ఈ ఈ ఇంత అవుతే సరిపడుతుంది, అంటే దాని నిండా వేసాను. వేసాక ఇగో ఒకసారి ఇలా పోపులో కలిపేసేయండి. కలిపేసాక స్టవ్ బంద్ చేసేద్దాము. చేసేసాను కదా. ఇప్పుడు ఈ పోపుని ఇందులోకి వేసేసి కలిపేశాక చూపిస్తాను.
ఇదిగోనండి అష్టం పండగకి నివేదన చేసేటువంటి చింతపండు పులిహార. ఇది తౌడు బియ్యం పులిహార అండి. మీకు చింతపండు గుజ్జును కూడా రెండు స్పూన్ పెద్దవి చూపించాను కాబట్టి అప్పటికప్పుడు గుజ్జు తీసుకునే పెట్టుకుంటాము. నాది ఎక్కువైంది, సీసాలో పెట్టాను అంతే అండి. కాబట్టి పోపు అంతా చూపించాను. అలాగే కొబ్బరి పొడి, నువ్వు పొడి కూడా చూపించాను. పులిహార ఊరే కొద్ది కూడా రెండు రోజులైనా పాడవదు, చాలా చాలా బాగుంటుంది. దీనికి తోడుగా బెల్లం పాయసము లేకపోతే పా పాల పాయసం లాంటిదో చేసి అమ్మవారికి, ఆ దుర్గాదేవికి నివేదన చేస్తే చాలా మంచి ప్రయోజనం అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. అయితే మహర్నవమి అంటారు, మహానవమి అని చెప్పాలటండి. మహర్నవమి అనే దానికంటే కూడా మహానవమి అని చెప్పాలటండి. ఆ మహానవమికి అల్లంగారులు, ఆవడలు అనేటువంటిది నివేదన చేస్తారు. దానిని కూడా మీకు చూపిస్తానండి. అయితే ఈ పులిహోర గిన్నెని పక్కన పెట్టుకుని మీకు దానిని చూపిస్తున్నాను అనమాట అండి. చూడండి, ఇదిగో ఇదేమోను అల్లం గారెలకి ఇలా రుబ్బి పెట్టుకున్నానండి. ఇదిగో ఇదేమోను కొంచెం తగినంత ఉప్పు వేసాను, ఉప్పు ఎక్కువ పట్టదు. ఇదేమో పెరుగు ఆవడికి అనమాట అండి. అయితే అల్లం ముద్ద కూడా దంచేసుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఇంత అల్లం ముక్క తీసుకుని దంచాను. కొంతమంది ముక్కల కింద కట్ చేసుకుంటారు, అది మన ఇష్టంతో కూడుకుంటుంది. ముందర ఆవలు అనేటువంటి దానికి పెరుగు అనేటువంటి తీసుకుని దీంట్లోకి కొద్దిగా ఉప్పు అనేది వేసి, ఆవాలు, రెండు మెంతి గింజలు, తర్వాత కొద్దిగా వాము వేసి పోపు పెట్టి, అంటే ఆవాలు ఎంత అంటే అండి ఒక పావు టీ స్పూన్ లోపు, అలాగే మెంతులు కూడా కొద్దిగాను, అలాగే దాన్ని ఏమంటారు వాము అనేది కొద్దిగాను, ఇంగువ వేసి కరివేపాకు రొబ్బ వేసి పోపు పెట్టేసి ఇందులోకి కలిపేసాను అనమాట. చూసారు కదా, ఇలా కలిపేసుకో. ఇంకొక ఎండుమిరపకాయ అది వేసి ఇలా కలిపేసాను. ఇందులో కూడా చిన్న ఒక పచ్చిమిరపకాయ దంచి వేసుకున్నాను అండి కారాన్ని. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నూనె కాగుతోంది. ఈ గారెలు అనేటువంటిది మా అంటే పేపర్లో ఇలాగ తాటించుకుంటే బాగుంటుంది. మీ మిక్సీలో అయినా రుబ్బుకోవచ్చు. ఇగో ఇలా ఉంటే గారె అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఉండాలి, చూసారండి, అలా పడాలి. ఇంకో ఇలా ఉండాలి. ఇలా ఉన్న దానిని మీకు గారెలు అద్ది నూనెలో వేసాక చూపిస్తాను. ఇగో చూడండి, ఆవలకి ఇలా వేసేసుకుంటే చాలు. నీళ్ళలో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అండి, ఆ నూనె అనేటువంటిది ఆ నీళ్ళలోకి వెళ్ళిపోతుంది కాబట్టి మజ్జిగలోకి ఇంకే దోషము రాదు. ఇంగో ఇదిగో ఇలాగా వేసేసుకోవడమేనండి. వేసేసుకున్నాక అల్లం గారెలు అనేటువంటిది ఇదిగోండి పక్క నుంచి అల్లం గారెలు, ఇది ఈ లోపల ఇలా అవుతుంది కదా. ఇంగో ఈ పక్క నుంచి ఇలాగ తీసుకుని కొంచెం ఇలాగ అనుకుని నేను చేతితోటే వేసేస్తాను అండి, తడి చేసుకుంటూ అలా వేసేసుకోవడం. అవి వేగాక చూపిస్తాను.
ఇదిగోండి మహానవమికి ప్రసాదం అనేటువంటిది ఆవాలు ఇలా వేసుకుంటాం, గారెలు ఇలా వేసుకుంటే ఈ గారెకి చిల్లు పొడవలేదనమాట. ఇదనమాట అండి. అందరూ కొంతమంది ఏం చేస్తారంటే అండి, ఈ అల్లం గారెలోనే నాలుగు శనగబద్దలు కూడా వేసుకుంటారు. ఎందువల్ల అంటే అండి, అంటే ఆబ్దీలకి దానికి పెడతాం కదా అన్న ఉద్దేశంతో శనగబద్దలు వేస్తారట. అది మన ఇష్టంతో కూడుకున్నదండి. కాబట్టి ఇప్పుడు మహానవమికి మహానవమికి గారెలు అలాగే ఆవళ్ళు రెడీ అయిపోయిందండి. మరి మీరు కూడా మహానవమికి ఇలాంటి గారెలు ఆవలతో పాటు మీకు నచ్చినటువంటి తీపి పదార్థాన్ని తయారు చేసి రెండింటిని ఆ యొక్క మహిషాసుర మర్దిని చేసేటువంటి ఆ తల్లిదానికి నివేదన చేసుకుని ఆనందంగా ఉండాలని మీ సూర్యకుమారి కోరుకుంటున్నదండి. మరి అందరికీ కూడా దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఇక ఉంటానండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా ధన్యవాదాలు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.